దేవాలయాల నిర్మాణానికి సీఎం చంద్రబాబు, సనాతన ధర్మ పరిరక్షణకు డిప్యూటీ సీఎం Pawan kalyan కృషి చేస్తున్నారని Avanigadda ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు.
గురువారం అవనిగడ్డలోని శ్రీ రాజరాజేశ్వర సమేత శ్రీ రాజశేఖర స్వామి దేవవారి దేవస్థానం నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. అనంతరం Avanigadda గ్రామ దేవత శ్రీ లంకమ్మ దేవస్థానం చైర్మన్గా అన్నపరెడ్డి వెంకటస్వామి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా నూతన పాలక మండలిని ఎమ్మెల్యే ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు, నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రాం, నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు, నియోజకవర్గ కూటమి పార్టీల నాయకులు, దాతలు, భక్తులు పాల్గొన్నారు.
ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వర్గాలకి దేవస్థానాల్లో ప్రాధాన్యం ఇవ్వాలి, ప్రత్యేకించి బలహీన వర్గాలకి ఇవ్వాలి. దేవాలయం అంటే ఎప్పుడు ఇద్దరు ఉంటారు, ఒకటి బ్రాహ్మణులు, రెండోది నాయి బ్రాహ్మణులు. అంటే ఒక వేదం నాదం రెండు కూడా ప్రతిధ్వనించే దేవాలయాలు. అంచేత మొట్టమొదటిసారిగా నాయి బ్రాహ్మణులకు మాత్రం ఖచ్చితంగా ఈ దేవస్థాన కమిటీలో ఉండాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, ఆ రకంగా పెట్టడం జరిగింది. అలాగే అర్చకులను కూడా దీంట్లో పాత్ర చేశారు ఎక్సెప్షన్ సభ్యులుగా. అలాగే మిగతా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు సంబంధించిన వారు కూడా ఈ దేవస్థానాల్లో పెట్టాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించిన ప్రకారం ఇలా ఒక సర్వ సమగ్రంగా అన్ని కులాల యొక్క సమాహారంగా ఈ ధర్మకర్తల మండలిని ఇవాళ నిర్మాణం చేయడం జరిగింది. ఈ దేవస్థాన అర్చకులు రజకులు. ఏదో ప్రత్యేక పూజల కోసం బయట నుంచి ఇవాళ పురోహితులను తీసుకొస్తున్నారు, కానీ మామూలుగా దేవతని పూజించేది, అర్చించేది రజకులు ఇక్కడ. ఇవన్నీ కూడా గ్రామ దేవతలు. గ్రామ దేవతలకు విశిష్టత ఎంతో నేను చెప్పక్కర్లేదు. Avanigadda లో ఎన్నో దేవాలయాలు ఉన్నప్పుడు కూడా ఈ గ్రామంలో నివసించే ప్రతి ఒక్కరికి ఆరాధ్య దైవం ఎవరంటే శ్రీ లంకమ్మ అమ్మవారు అని చెప్పి మాత్రం మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. వాళ్ళు ఎక్కడే కాదు, ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు కూడా, దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా మన Avanigadda నుంచి ఎవరైతే బయటకు వెళ్ళి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏదో రూపంలో స్వదేశానికి వచ్చినప్పుడు ముందుగా వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకోవాలని చెప్పి ఆలోచిస్తారు. ఇప్పుడు ఇందాక మనకి మన Diviseema కి ఒక గొప్ప రత్నం లాంటి వ్యక్తి పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు, ఇవాళ అంతర్జాతీయ స్థాయిలో ఆయన గొప్ప ఖ్యాతి పొందిన పండితుడు, అవధాని. ఆయన కూడా ఇవాళ ఎందుకు వచ్చారంటే ఈ ఊళ్ళో పుట్టినందుకు ఈ ఊరి దేవతని అర్చించాలి, ఆ దేవతని ఆ వల్లే మనం ఈ స్థాయికి వచ్చామని చెప్పి నమ్మకంతో ఉన్నారు కాబట్టి ఆయన ఇక్కడికి వచ్చారన్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం.
అంచేత ఈ అమ్మవారి దేవస్థానం నెట్టికంటి కూడా ప్రశస్తమైన దేవస్థానం. ఈ దేవస్థానం పవిత్రతను కాపాడాల్సిన అవసరం ఉంది. భక్తులకు ఒక నమ్మకాన్ని కలిగించాల్సిన ఆవశ్యకత ఉంది. ఆ రకంగా అభివృద్ధి పదంలో మనం ముందుకు నడిపించాల్సిన అవసరం ఉంది. ఈ దేవత ఆవిర్భావం గురించి ఏ కథలు చెప్తారు, కానీ దేవాలయం ఇక్కడ పెట్టిన తర్వాత ఈ దేవాలయం మండప నిర్మాణానికి కారకులైన వ్యక్తి మాత్రం తంగిరాల వీర్రాయ్య గారు. ఆయన మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటి మండపం కట్టింది ఆయన. ఆ తర్వాత ఈ దేవాలయ అభివృద్ధికి దోహదపడిన వ్యక్తి అన్నపరెడ్డి సత్యనారాయణ గారు. ఆయన చాలా సంవత్సరాల పాటు దేవాలయస్థానానికి ధర్మకర్తగా ఉండి ఆయన దేవాలయ అభివృద్ధికి ఆయన చేసిన కృషి అనన్య సామాన్యమైంది. అప్పటి నుంచి ఏమైందంటే అన్నపరెడ్డి వాళ్ళని కాకుండా వేరే వాళ్ళని పెడితే వాళ్ళ కలిసి రాలేదని ఈ కథలు మాత్రం చాలా ప్రాచుర్యం వచ్చింది. అంచేత నేనేమన్నానంటే అన్నపరెడ్డి వారిలోనే ఇద్దాం, ఎందుకంటే మొదటి నుంచి ఆ దేవస్థాన అభివృద్ధిలో వారు భాగస్వాములు అయ్యారు.